నమస్తే, సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
అయితే ఇప్పుడు Pulivendula లో జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అయితే అవినాష్ రెడ్డి గారికి గట్టి దెబ్బ తగిలిందని చెప్పాలి సార్. అక్కడ same assembly rowdy movie scene repeat అయినట్టు కూడా చర్చలు నడుస్తున్నాయి. సో అసలుకి ఎలా చూడొచ్చు దీన్ని?
యాక్చువల్గా Pulivendula లో అవినాష్ రెడ్డి గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మానియా తగ్గింది. పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి గారిని అనలేకే అవినాష్ రెడ్డి గారికి అన్నారేమో అనేది ఇప్పుడు చర్చ నడుస్తున్న అంశం. ఇకపోతే అసెంబ్లీ రౌడీ సీన్ అని అంటున్నారు కదా, ఇది అసెంబ్లీ రౌడీ సీన్ మాట్లాడుకునే ముందు మనం కొన్ని విషయాలు ఇక్కడ మనం మాట్లాడుకోవాలి జనరల్గా.
ఎస్, అవును. ఎస్
ఎట్లా అంటే, మొన్న polling జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు, అసలు ప్రజాస్వామ్యం ఉందా, ఇంత దుర్మార్గపు పరిపాలన చంద్రబాబు నాయుడు గారి హయాంలో అన్నట్టుగా. దీనికి నేను repolling కి రిక్వెస్ట్ చేస్తున్నాను అని పెట్టారు. సో repolling కి ఎందుకు పెట్టారు? ఇప్పుడు దీనికి నేను ఎగ్జాంపుల్ చెప్పాను, మళ్ళీ అదే చెప్తున్నా.
ఎస్
ఎగ్జామ్ బాగా రాశాడు అనుకోండి, బాగా ప్రిపేర్ అయ్యి బాగా రాశాడు, మంచి మార్కులు వస్తాయి, మనకు ర్యాంక్ వస్తుందిరా, జాబ్ వస్తుందిరా అనుకుంటాడు. ఎవడైతే సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదో, అబ్బా పోస్ట్ పోన్ అయితే బాగుండరా, బా ఎగ్జామ్ క్యాన్సిల్ అయితే బాగుండరా, మళ్ళీ చదువుకుందాం అనుకుంటాడు అనుకోడా.
ఎస్ అనుకుంటా.
సో ఇక్కడ వీళ్ళు ఓడిపోతారని తెలిసింది కాబట్టే, వీళ్ళకి ఓట్లు పడలేదని తెలిసింది కాబట్టే repolling కి వెళ్ళారు. ఇకపోతే అవినాష్ రెడ్డి గారు పోలీసుల హయాంలో కొంచెం సీరియస్గా పోలీసులకే వార్నింగ్ ఇచ్చినట్టు కూడా మాట్లాడారు. repolling నిర్వహించండి, మీరు ఎన్న ఎన్నాళ్ళు చేస్తారో నాకు తెలుసు, ఇవన్నీ అన్నీ repolling చేయాలండి అని. సో మొత్తం వ్యవహారం మీద అయిపోతే ఇవాళ అదే కౌంటింగ్ అయ్యింది. కౌంటింగ్లో లతారెడ్డి గారు ఎన్నికయ్యారు.
ఎస్.
అయితే ఇక్కడ కొంతమంది ఓటర్లు ఓటు బ్యాంక్ స్లిప్పుతో పాటు కొన్ని రకాల స్లిప్పులు వేశారట. అంటే ఈ సార్వత్రిక అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గాలకి ఈవీఎంలు ఉన్నాయి, ఇంకా స్థానిక సంస్థల వాటికి ఇట్లాంటి వాటికి ఇంకా ఈవీఎంలు పెట్టలేదు, బ్యాలెట్ బాక్సే పెట్టారు మామూలుగా మాన్యువల్గా ఓటు మీద స్వస్తిక్ సింబల్ లాంటిది గుద్దుతాం కదా అట్లా.
ఓకే.
సో అలా పెట్టి స్లిప్స్ వేసేటప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఒక స్లిప్ వేశారట. అందులో ఏమని, చాలా ఏళ్ల తర్వాత బయటకు వచ్చి ఓటు వేస్తున్నా అందరికీ దండాలు అని పెట్టారట.
ఓకే.
అంటే ఇక్కడ దీన్ని ఎలా తీసుకోవచ్చు, మీకేం అర్థమవుతుంది ఇక్కడ?
ఎస్, చా నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక అలాగే ఓటు బ్యాంకింగ్లో ఎట్లాంటి ఒక స్లిప్ రావడం
స్లిప్ రావడం అంటే ఇన్నేళ్ళు ఎవరు హవా నడిచింది కదా, వైఎస్ఆర్ ఫ్యామిలీయే కదా.
జగన్మోహన్ రెడ్డి గారిది. ఎస్.
మరి ఇప్పటికి అవకాశం వచ్చింది చాలా ఏళ్ల తర్వాత బయటికి స్వత బయటికి రాగలిగా ఓటు వేయగలిగా అందరికీ దండాలు అంటే నేను విడమరి చెప్తున్నాను. సింపుల్గా ఏముందంటే స్లిప్లో, చాలా ఏళ్ళ తర్వాత ఓటు వేస్తున్న అందరికీ దండాలు అంటే ఏంటి? ఇన్ని రోజులు ఓటు వేయనేమన్నట్టేగా, ఇన్ని రోజులు rigging లో గిగ్గింగ్లో ఏవో నడిపించినట్టేగా, ఇన్ని రోజులు బయటకు ఎవడన్నా వస్తే తంతాంరా చంపుతాంరా అని చెప్పినట్టేగా.
Yes. ఎస్.
సో అంటే అసెంబ్లీ రౌడీ మోహన్ బాబు గారు అప్పట్లో ఎయిటీస్లో వచ్చిన సినిమా, బ్లాక్ బాస్టర్ మూవీ అది. సో ఎయిటీస్ నైంటీస్ అండ్ స్టార్టింగ్లో వచ్చిన సినిమా అది. ఎంత సూపర్ హిట్ అంటే ఒక సాధారణ మనిషి వాళ్ళల్లో వాళ్ళు గొడవ పడుతుంటే వెళ్ళి అడ్డుపడతాడని చెప్పి వాళ్ళు ఆ కేసుని వీడి మీద తోసిస్తారు.
ఓకే.
ఆ ఊరు విలన్ మీద ఎదుర్కోలేక ఏం చెప్పుకోలేక ఇప్పుడు తల్లి తండ్రి వీడిని ముందు పంచాయతీ ప్రెసిడెంట్గానో లేదంటే సారీ మీ ఊరి ఆ ఊరి ఎమ్మెల్యేగా నిలబెట్టండి, ఖచ్చితంగా గెలుస్తాడు, వాడు అరాచకాలని తెలుస్తాయంటే దాంతోపాటు స్లిప్ కూడా వేయండి అంటారు. అప్పుడు అందరూ కూడా, ఆయన పేరు శివాజీ, అందులో మోహన్ బాబు గారి పేరు, ఎమ్మెల్యేకు ఓటేస్తూ దాంట్లో ఒక స్లిప్ పెడతారు, Shivaji నిరపరాధి, శివాజీ నిరపరాధి.
Okay.
సో అది ఎలక్షన్ కమిషన్ కోర్టుకి సబ్మిట్ చేస్తుంది.
Yes.
అరే శిక్ష ఖరారు అయిన వ్యక్తి పోటీ చేస్తే ఆ వ్యక్తి నిరపరాధని ఎంతమంది లక్షల మంది ఓటర్లు ఎలా చెప్పారు అంటే అక్కడ స్థానికంగా ట్రాన్స్పరెంట్గా జరగటం లేదు ఎన్నికలు.
Yes.
రెండోది, వేరే ఎవడో ఏదో చేసిన దాన్ని వీడి మీద తోసేశారు అనేది ఇంకో, అంటే సినిమా పరంగా అది.
Yes.
ఇక్కడ కూడా ఏమర్థమైంది, ఇన్నేళ్ళుగా మీ సామ్రాజ్యం ఉంది, మీరు ఓటు వేయడానికి వేయనివ్వలేదు, అందుకే ఇన్నేళ్ల తర్వాత బయటకు వచ్చి ఓటు వేసాను, మీ అందరికీ దండాలు.
Yes. Yes.
అంటే ఓటు వేయించేలా చేసిన ప్రజాస్వామ్య ప్రతినిధులకి దండాలు అవి. క్లియర్ కట్టా.
Yes sir. అవును.
ఇప్పుడు దీనికి ఏం చెప్తారండి వైసీపీ వాళ్ళు? దీనికి ఏం చెప్తారండి జగన్ గారు అండ్ టీం? దీనికి ఏం మాట్లాడతారండి అవినాష్ రెడ్డి గారు అండ్ టీం? అయితే అవినాష్ రెడ్డి గారికి ఎందుకు భయం అంటే వార్నింగ్ ఇచ్చారు ఏదో అంటున్నారు కదా. వార్నింగ్ ఏం కాదు, ఇలాంటివి చాలదా అంటే మీ యొక్క ప్రాభవం తగ్గుతుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్ కదా. ఏ జగన్మోహన్ రెడ్డి గారు అయితే అవినాష్ రెడ్డి గారికి అప్పచెప్పారో ఈ పులివెందుల జడ్పీటీసీ, ఒంటిమిట్ట జడ్పీటీసీకి సంబంధించి, అదే వ్యక్తి ఇప్పుడు మొత్తం ఛార్జ్ తీసుకున్నా గెలిపించుకోలేకపోయాడుగా.
Yes.
తిరిగి రివర్స్లో ప్రభుత్వం అరాచకం అంటున్నారుగా, Election commission పట్టించుకోవట్లేదు అంటున్నారుగా.
Yes.
మరి అదే ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్గా ఎవరున్నారు? స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా మీరు ఒకప్పుడు ఏరుకోరు తెచ్చుకున్న ఎలక్షన్ కమిషనర్ ఆ లేడీ ఆఫీసరే ఉన్నారు. ఇప్పుడు మీరేం మాట్లాడతారు?
Yes.
మీరు తెచ్చిన ఎలక్షన్ కమిషనరే, కూటమి ప్రభుత్వం మార్చలేదుగా, మీరు పెట్టిన రూల్సే కూటమి ప్రభుత్వం మార్చలేదుగా.
Yes sir.
ఎందుకు మరి మీరు ఓడిపోయారు? మీరు నిజంగా గెలిచే సత్తా ఉంటే మరి పదకొండుకు పరిమితం అవ్వరు కదా అసెంబ్లీలో.
Yes.
ఎన్ని ఈవీఎంలు ఎన్ని వచ్చినా కానివ్వండి, ప్రజాదరణ ఉన్నవాడిని ఎవడు కొల్లగొట్టలేడు. మరీ భారీ స్థాయిలో సినిమా స్థాయిలో ఆ బ్యాలెట్ బాక్సులు తీసుకెళ్ళిపోయి కాల్చేసి తగలబెట్టేసి ఏదైనా చేస్తే చేయాలి, కానీ అంత ట్రాన్స్పరెంట్గా ఇవాళ రేపు సోషల్ మీడియా ఉందండి, ఫోన్లు ఉన్నాయండి, ప్రతి ఒక్కడి చేతిలో ఫోన్ ఉంటుంది.
Yes.
ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా ఎవడు తప్పు ఎవడు తప్పు తెలిసిపోతుంది. అది ఎంత కప్పిపుచ్చినా కూడా కదా.
Yes
మరి ఇప్పుడు ఆ పిన్నెల్లి గారు ఈవీఎం మిషన్ లోపలికి వెళ్ళి మరీ పగలగొట్టాడు ఆయన. ఎలా పగలగొట్టాడు? ఎలా వచ్చింది ఆ విజువల్? వచ్చింది మొత్తానికి.
ఎస్
అసలు విషయం పట్టుకోకుండా లోపల ఫోన్ ఎలా వచ్చిందంటే ఏం చెప్తాం? సో ఇప్పుడు అందరూ తేలుకుట్టిన దొంగల్లా కాముగా ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడైతే ఆ స్లిప్ దొరికిందో, ఇట్లాంటి స్లిప్పులు రెండు మూడు దొరికాయి. ఓహో, ఇన్నేళ్ళుగా ఎవరు హవా నడుస్తుంది, ఇన్నేళ్ళుగా ఎవరు అక్కడ ఉన్నారు, ఎవరు రా ఎవరికి ఎవరు ఓటేయనివ్వలేదు, ఎవరి వల్ల ఓటేయగలిగారు ప్రజలు, ఎంత ఫ్రీడమ్గా ఎంత హ్యాపీగా చాలా ఏళ్లకి కొన్నేళ్ల తర్వాత వచ్చి ఓటేస్తున్నానని చెప్పే ఒక సంతృప్తిని ఒక ఓటరు స్లిప్ రూపంలో వేశాడు అంటే ఎవరు ఇన్ని రోజులు అక్కడ సామ్రాజ్య అధిపతిగా ఉన్నాడు, ఎవరు ఆ సామ్రాజ్య అధినేత వీళ్ళందరికీ ఓటు వేయనివ్వలేదు అనేది సుస్పష్టం కదా.
ఎస్ దీంతో ఇప్పుడు అక్కడ Pulivendula లో వీళ్ళ దౌర్జన్యానికి పులి స్టాప్ పడిందని డిస్కస్ చేయొచ్చా సార్ మనం?
దౌర్జన్యం అనే పెద్ద పదాలు వాడాల్సిన అవసరం లేదు. దౌర్జన్యం కాదు అంటే
ఎందుకంటే ఓటు బ్యాంకింగ్లో ఇప్పుడు అట్లా రాయటం కావచ్చు, సో ఇవన్నీ పరిణామం.
అదే అదే కరెక్టే. మీరు మనం దౌర్జన్యం అంటే వాళ్ళకి అది ఎక్కట్లేదు కదా. ఇంకా కూటమి ప్రభుత్వం ఏదో చేసేస్తుంది, ఏదో మ్యానిపులేషన్ చేస్తుంది అనుకుంటున్నారుగా. మరి కూడా ఇందులో ఒక్కడైనా స్లిప్ రాశాడుగా ఆ థాట్ ఆలోచించి సీక్రెట్గా వాళ్ళందరి అభిప్రాయాన్ని కానీ మైక్ పెట్టి కనుక్కుంటే మీరు మీ మీ మీడియా మిత్రులు వెళ్తుంటారు కదా, sir ఏంటి పెళ్లి మీద మీ అభిప్రాయం ఏంటి, విడాకుల మీ అభిప్రాయం ఏంటి, ప్రజలను అడుగుతుంటారు.
ఎస్ yes
సినిమా హిట్ అయినా ఫట్.
yes
అలాగే ఇక్కడ ఒక్కొక్కరికి Pulivendula సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా మాస్కులు పెట్టి మీరు అడగండి, మీ ఫోటో ఏమి మాస్క్ పెట్టి మీరు ఒకసారి కనుక్కుంటే ఎవరు చెప్తారు, ఏం చెప్తారో చూద్దాం.
yes
అందరూ ఇదే చెప్తారు. అది సో మొత్తానికి Pulivendula లో తెలుగుదేశం జెండా పాతబడింది, జెండా ఎగురి ఎగిరింది. ఇక ఎటువంటి ఎంతగా వాళ్ళ ఖ్యాతి దిగజారిందో మీకు ఇంకా అర్థమవుతుంది.
yes sir, final what why not Pulivendula success అయిందని చెప్పుకోవచ్చు సార్ టీడీపీకి?
Why not Pulivendula T D P success అయింది, వాళ్ళు why not one seventy five అని గుర్తొస్తుంది నాకు, అందుకు నవ్వు వచ్చింది.
ఓకే.
చూద్దాం మరి. అంటే ఏదైనా వార్నింగులతోని బెదిరింపులతోని ప్రజల మనసు గెలుచుకోలేరు.
ఎస్
ఖచ్చితంగా అభివృద్ధి కానీ ప్రజలకి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి ఉండాలి. అలాగని పూర్తి అన్నిటికీ సంక్షేమ పథకాలు ఇచ్చి వద్దు. నీ ముటి దగ్గరికి అన్నీ తీసుకొచ్చేసి అన్నం ఇస్తాం, బియ్యం ఇస్తాను, కథలకు నీకు ఆ దీవెనిస్తా, ఈ ఒడిస్తా, ఆ బడిస్తా, ఏంటి మరి నువ్వు ఎప్పుడు కష్టపడతావు?
yes
ఏ జంతువు కూడా సృష్టిలో పిల్లల్ని కది వదిలేస్తుంది, ఆ బతకాలని చెప్తుంది తప్ప అన్ని దగ్గర తెచ్చి ఇవ్వదు, పెట్టదు. అలా కూర్చొని కొన్ని తింటే కొండలైనా కరుగుతాయి.
yes
ఇది ఎక్కడ లాజిక్? సో అవి మెల్లమెల్లగా తెలుసుకుంటారు, టైం పడుతుంది. ప్రజలు ఇంకా ఉన్నారు, గుడ్డిగా ఫాలో అయ్యే వాళ్ళు ఇంకా ఉన్నారు చాలామంది, తెలుసుకుంటారు.
yes okay okay sir, thank you.